ఏవండి?
ఎవడే నిన్ను చూసి ఫైమా అంటున్నాడు?
ఏవండి అంటే వాళ్ళు అంటున్నారండి.
వెనక్రా. ఎవడాడు?
తెలిసినోడు.
తెలుసువాడా? ఫోన్ నెంబర్ కావాలా?
ఉంది నా దగ్గర.
ఈవిడ ఫోన్ నెంబర్ తీసుకుంటే ఫైమా కాదు, మటన్ కొట్లో ఖైమా కొట్టుడు కొడుతుంది. సరే, ఏం చేస్తున్నావు ఎంతసేపు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మ, నాకు ఒక విషయం అర్థం కాదు, మీ ఆడాళ్ళు ఎందుకమ్మా మేకప్లు వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం కదండి.
వైన్ షాప్కి వెళ్ళి 9 డేస్ అంటే దీని అమ్మమ్మ కూడా అందం కనపడుతుంది. చెప్పండి రా.
ఏమండి?
ఏంటి?
మీరు తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
ఏమండి, మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే నాయుడుపేటలో 4 అంతస్తుల బిల్డింగ్ కట్టొచ్చు. నీ ఎవరికైనా చెప్పావా?
తాగడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా?
తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఒక్కటి చెప్పండి.
తాగినోడిని ఎవడు అప్పు అడగడు.
ఎందుకు?
ఎందుకంటే ఈడు అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
ఇంకా
తాగినోడికి ముసలితనం రాదు.
ఎందుకు?
తాగి తాగి మధ్యలోనే పోతాడు కదా.
ఇంకా
ముఖ్యంగా గుర్తుపెట్టుకో, ఎవడి ఇంట్లోనైనా దొంగతనం జరుగుద్దేమో కానీ తాగినోడి ఇంట్లో దొంగతనం జరగదు.
ఎందుకు?
ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతుంటాడు కదా.
ఏమండి అదంతా కాదు కానీ ఫస్ట్ నైట్ రోజు ఎవడన్నా తాగొస్తాడా అండి చెప్పండి?
అంటే వేరే వాళ్ళతో అయితే తాగను, కానీ నిన్ను చూసా ఖచ్చితంగా తాగాలనిపించింది.
ఎందుకండి ఫస్ట్ నైట్ అని టెన్షన్ వచ్చిందా?
ఫస్ట్ అయితే టెన్షన్ కాదు, అది నాకు ఫస్ట్ టైం కాదని నీకు ఎక్కడ తెలిసిపోద్దని టెన్షన్.
ఛీ! సరేగానే ఏమండి, మన ఇంట్లో కిటికీకి కట్టం కుట్టియండి.
ఏమైంది?
పక్కింటోడు చూస్తున్నాడు.
కరెక్ట్గా చూడండి, ఆడే కుట్టించుకుంటాడు కట్టల్లో.
కనీసం బాత్రూమ్ కి డోర్ అయినా పెట్టియండి, ఎదురింటోడు చూడబోయాడు.
చూసాడా?
చూస్తే చంపేను.
చూస్తే నువ్వు చంపక్కర్లేదు, ఆడే గుండేసేస్తాడు.
ఏమండి ఎక్కువ మాట్లాడుతున్నారు? పక్కింటి ఆవిడతో గొడవ ఎందుకు నాకు చెప్పండి.
నువ్వేం ఏమి లేదే, పక్కింటి ఆవిడతో చిన్న గొడవ అయింది. ఆ మాత్రం దానికి అంకుల్ కర్ర తీసుకొని నన్ను నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే నీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆంటీ చేయి నా చేతిలోనే ఉంది. అది నువ్వేమన్నావు?
మరి ఈ పక్కింటి ఆవిడతో గొడవ ఏంటి?
ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలి అన్నావు.
ఇంటికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలండి.
ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటారండి మీరు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం,
ఆంటీ మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే, ఆంటీ పడుకునే టైంకి వస్తే, నేను అదే అన్నా.
భోజనం చేద్దాం రండి అంటాం, పడుకుందాం. ఏమండి?
కుక్కడు కొట్టినట్టు కొట్టింది.
కాదు, మీ మగాళ్ళు తెలివైన వాళ్ళు అనుకుంటున్నారా మీరు?
ఏ మా బాయ్స్ ఎప్పుడు తెలివైన వాళ్ళే.
అంత లేదు, అమ్మాయిలే తెలివైన వాళ్ళు. ఏమంటారు అమ్మాయిలు? అంతే సౌండ్ అట్లుంటది అమ్మాయిలు అంటే. మీ అబ్బాయిలు ఒర్రిర్రా? మా అమ్మాయిలు ఒర్రిర్రు.
అమ్మాయి ఆగేది ఎలా పడుతుందా? నువ్వు అమ్మాయి అంటే ఎవరు అనలేదు, కానీ అక్కడ ఒక అమ్మ మరిచింది.
అమ్మమ్మ కూడా అమ్మాయే కదా.
అమ్మా మేకప్ తీసేస్తే ఇది నీకన్నా ఎక్కువ ఏజే. సరే కానీ సరే, ఆడోళ్ళు గ్రేటా మగోళ్ళు గ్రేటా ఇప్పుడు తెలుసుకుందాం.
చెప్పు.
నాయుడుపేటలో నడుచుకెళ్తుంటే 500 రూపాయల నోటు, 100 రూపాయల నోటు. మీ ఆడాళ్ళు 500 తీస్తారా 100 తీస్తారా?
500 నోటు తీసుకుంటాం.
మా మగాళ్ళు అయితే రెండు తీసుకొని వైన్ షాప్ పోతాం.
ఇంకా ఇంకా అడుగు.
రోడ్డు మీద వెళ్తుంటే డబ్బున్న మూట, జ్ఞానం ఉన్న మూట.
ఓకే.
మీ ఆడాళ్ళు డబ్బు తీసుకుంటారా, జ్ఞానం తీసుకుంటారా?
జ్ఞానమున్న మూట తీసుకుంటాం.
ఇప్పటికైనా అర్థమైంది ఆడాళ్ళకి జ్ఞానం లేదని. మా మగాళ్ళు అయితే డబ్బు తీసుకొని పోతాం.
ఏమండి? ఓవర్ యాక్షన్ చేయకండి, అర్థమవుతుంది. రెండు డౌట్లు ఉన్నాయి చెప్పండి.
అడుగు.
ఫైర్ స్టేషన్ లో మీ అబ్బాయిలే పనిచేస్తారు, మా అమ్మాయిలు ఎందుకు పనిచేయరు?
అమ్మ, ఆడవాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఇది మీ ఆడవాళ్ళు గర్వపడే విషయం. ఆడవాళ్ళు విమానాలు నడుపుతారు, బస్సులు నడుపుతారు, అన్నీ నడుపుతారు. కానీ ఫైర్ స్టేషన్లో మా మగాళ్ళే పనిచేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే మీ కొంపలు అంటించడం తప్ప ఆర్పడం రాదు.
ఆ? మరి బట్టతల అబ్బాయిలకి వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదు?
సార్, మగాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్. ఇది ఒక్కదానికి బట్టతల మన మగాళ్ళకే వస్తుంది, ఆడాళ్ళకి రాదు.
ఎందుకు?
పెళ్ళి అయ్యాక మిమ్మల్ని ఏమీ పీకలేక మాది మేమే పీక్కుంటాం.
ఏమండి ఎక్కువ మాట్లాడుతున్నారు, మా పుట్టింటికి వెళ్దాం నడవండి. మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడు.
కూతురికి కట్నం కింద లంగా కూడా పెట్టలేదా ఎదవా. ఇదిగో ఎలారా, నీది సూళ్ళూరుపేట కదా, ఇదే ఈ దీనిది సూళ్ళూరుపేట, నాది నాయుడుపేట.
ఆ ఆ ఆ
దీన్ని చూసే పెట్టారు సూళ్ళూరుపేట.
ఆ అంటే
అంటే చూడటానికి ఎండు చేపలా ఉంటావు కదా అని.
అంకుల్
ఒక్క నిమిషం, వీడేదో భూత పదం అన్నాడు. ఏమన్నారా?
అంకుల్.
అంటే నువ్వు చిన్న పిల్లాడివి.
కిట్టు.
ఇది బయటిది ఆధార్ కార్డు రా.
ఏంట్రా? సరే కానీ తేలేదు తేలేదు కానీ ఇలా వెళ్తే సూళ్ళూరుపేట వస్తుందా?
ఆధార్ కార్డు తీ బయటికి. నువ్వు పిల్లోడో పెద్దోడు తెలియాలి ఫస్ట్. ఇలా వెళ్తే సూళ్ళూరుపేట రాదు, సంకనాకి పోతా, నాయుడుపేట వస్తుంది.
మరి అబ్బా, ఎవరండి ఈ చక్కని చుక్క?
మీ అక్క సోనాలి.
పేరేంటి? బిందా?
నేను సత్తుపింది నొత్తల్ది. ఏం కావాలరా నీకు?
మీ ఆవిడ్ని చూస్తుంటే చిన్న కవిత వస్తుందండి.
దాని ముఖం చూస్తే నాకు తక్కువ వస్తుంది. వీడికి కవిత వస్తుందంట. చెప్పరా, అందరూ వింటారు.
నీ అడుగులో నా అడుగు, నీకోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, వెళ్ళి దాని మూతి కడుగు. ఏం కావాలరా నీకు? ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు?
కాదండి, నేను పెళ్లి చూపులకు వెళ్తున్నా.
ఏంటి పెళ్లి చూపులా? రెండు మంచి విషయాలు చెప్తారా? అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారు వాళ్ళు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే, అమ్మాయిని ఇస్తా అంటే
వాళ్ళ అమ్మని అడుగు. నీకు ఎవర్రా పిల్లనిస్తున్నాడు? ఏముందని ఇస్తారు నీకు?
సార్ లోపల మంచి మనసుంది సార్.
మనసు ఉంటే 3 రోజులే ఉంటుంది, మ్యాటర్ ఉంటే 10 జీవితాంతం ఉంటుంది.
సరే కానీ మీ ఆవిడ జుట్టు బాగుంది, ఏం మారుతుంది?
అమ్మ, ఆడవాళ్ళందరికీ ఒక విషయం, జుట్టు ఊడిపోతుందని బాధపడతారు. పైమా జుట్టు మొన్నటిదాకా ఎంత ఉండేది తెలుసా?
ఎంత?
ఇంట్లో చీపురు లేదు, జుట్టుతోనే ఊడ్చేది ఇలాగా.
పని మనిషా?
మున్సిపాలిటీ వాళ్ళు చూసి రోడ్లు కూడా ఊడిపించారు దీంతో, నా జుట్టుతోని. అంత పొడుగు జుట్టు. మా కాలనీ వాళ్ళందరూ బట్టలు ఆడేసుకున్నారు దీని జుట్టు మీద, జడ మీద. కాకపోతే ఈ మధ్యన సీలింగ్ ఫ్యాన్ తగిలి నాకు పోయింది. కానీ ఇంత వద్దని జుట్టు రావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తాను.
Okay okay,
please go. అమ్మా ఆంటీ ఇలా రండి.
ఏ
ఇక్కడ అమ్మా, నన్ను పిలిస్తే ఎవరిని పిలుస్తుంది ఏంటి? అక్క, వద్దని జుట్టు కావాలా వద్దా నీకు? కావాలా జుట్టు వద్దా? ఏ దీనిలో బట్టలు వేసుకుని తిరుగుతావా?
ఆ?
సరే, సీక్రెట్ చెప్పాను. ఓన్లీ సూళ్లూరుపేట, ఓన్లీ నాయుడుపేట వాళ్ళకి మాత్రమే ఈ సీక్రెట్. బాగా రాసుకో.
Okay okay.
ఒత్తైన జుట్టు రావాలంటే ఏం చేయాలంటే, పొద్దు పొద్దునే నా జుట్టుకి ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తా.
మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తా.
మరి రాత్రి?
విగ్గు తీసి గోడకు తగిలిస్తుంది.
ఆ?
అర్ధరాత్రి 12 గంటలకు నేను పేరు చూస్తాను.
ఏంటది విగ్గా?
మరి విగ్గు లాగితే ఊడిపోద్ది.
సరే కానీ అడ్రస్ చెప్పండి.
నాయుడుపేట
ఏంట్రా?
అత్తగారి ఇల్లు నాయుడుపేట ఏంద్రా?
కాదండి.
డోర్ నెంబరు, వీధి నెంబరు, పిన్ని నెంబరు ఇన్ని ఉండాలా?
కాదండి, ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్ లో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్ లో ఉంది.
ఇవన్నీ తెలుసు, మా అత్తగారు తెలియదురా నీకు?
రోజు ఆర్కే బీచ్ కి 1,00,000 మంది వస్తారు.
ఆ,
మీ అత్త దగ్గర పురుగు రాయి.
ఏమండి, నాకు ఆ అడ్రస్ తెలుసు.
మీ ఆవిడ తెలుసండి, ఒక్కసారి పంపిస్తారా?
మళ్ళీ మా ఆవిడని తిరిగి పంపించేస్తావా?
నేను అలాంటి కాదండి బాబు.
అది అలాంటిదే, తిరిగి రాదు, తీసుకుపో.
Thank you.
అరే ఎదురా, నిజంగా తీసుకుపోతున్నావు?
నిజంగానే పోతాం మరి.
Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.